హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to life of Srilatha. ఈ వ్లాగ్ అయితే సాటర్డే సండేదండి. అసలు ఏంది మండే రోజు పెడదాం అనుకున్నాను, కానీ ఒక దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, అందుకని పెట్టలేకపోయాను వీడియో. ఖచ్చితంగా అప్లోడ్ చేద్దామనేసి మొన్న మొత్తం కంప్లీట్ చేసుకున్నా, కానీ నిన్న కరెక్ట్ అప్లోడ్ చేసే టైంకి వెళ్ళాల్సి వచ్చింది. అట్లా ఉంటుంది కదా లైఫ్ కూడా. అంటే మనం ఏదైనా చేస్తామని అనుకుంటాం, కానీ అది జరగదు. ఏం జరుగుతుందో కూడా తెలియదు మనకు. ఈ క్షణమే మనది, తర్వాత క్షణం మనదో కాదో కూడా తెలియదు. కష్టాలైనా బాధలైనా సంతోషాన్నైనా అన్నిటికీ welcome చెప్పాల్సిందే. అసలు ఎప్పుడేం జరుగుతుందో కూడా తెలియదు. ఎందుకని మరి కోపాలు, ద్వేషాలు, అసూయలు, ఒకరిపై ఒకరు అబద్ధాలు చెప్పుకోవడం, నిందించుకోవడాలు, రేపు అనేది లేదు, ఈరోజు మాత్రమే మనది అనుకొని బ్రతకండి. అసలు ఎంత హ్యాపీగా ఉండొచ్చు, అందరితో మంచిగా ఉండొచ్చు, ఎవరిని బాధ పెట్టే అలాంటి ఆలోచనలు కూడా రావు. ఓకే అండి, ఇప్పుడైతే నేను సాంబార్ చేస్తున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు. అసలు సాంబార్లోకి కొద్దిగా మెంతులు వేస్తే మస్తు టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఇవి వేగిపోయాక ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇంకా మూడు మీడియం సైజు ఆనియన్స్ పొడుగ్గా కోసుకున్నాను. ఆనియన్స్ ఈ సాంబార్లోకి చాలా వేస్తేనే బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఆనియన్స్ కూడా మళ్ళీ కొంచెం రెడ్డిష్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఒక పది పన్నెండు వెల్లుల్లిపాయలు కూడా ఆనియన్స్తో పాటు వేగితే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు నేను చేసేలాగా చేయండి, సాంబారు సూపర్ ఉంటుందండి, సేమ్ ఫంక్షన్లలానే ఉంటుంది. ఉల్లిపాయలు వేగిపోయాక ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత one and half tablespoon పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకోవాలి. నేనైతే ఒక ఆరు మీడియం సైజ్ టమాటాలు పండువి వేసుకున్నాను. సాంబార్లోకి కొంచెం టమాటాలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అవి కూడా పండు ఉండాలి. ఫస్ట్ అన్ని కూరగాయలు వేసుకోవద్దు. టమాటాలు ఫస్ట్ వేసుకున్న తర్వాత అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత one and half tablespoon కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. అంటే కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను ఫస్ట్ పచ్చిమిర్చి వేసాను కదా, అందుకు ఇప్పుడు one and half tablespoon వేసిన కారం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయలను ములక్కాయలు కూడా వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. అయితే బెండకాయలు వంకాయలు కూడా ఉన్నాయి ఇందులో వేయడానికి. ఫస్ట్ ఈ దోసకాయలు ములక్కాయలతో పాటు వేస్తే అంటే అవి తొందరగా మగ్గిపోతాయి కదా, గుజ్జు గుజ్జు అయిపోతాయి అనేసి ఫస్ట్ వేయను అన్నట్టు. ఇవి కొంచెం ములక్కాయలున్న దోసకాయలు మగ్గిపోయాక వంకాయలున్న బెండకాయలు వేసాను. వేసి కలుపుకోవాలి అంతే. ఈ బెండకాయలున్న వంకాయలు కూడా కొద్దిగా వేగగానే చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు నేను ఒక నిమ్మకాయ అంత సైజు నానబెట్టి పిసికి ఇందులో వాటర్ పోస్తున్నాను అన్నట్టు. ఎక్కువ పులుపు తినమన్నట్టు, కావాలనుకుంటే మీరు ఎక్కువ మీరు తినే పులుపుని బట్టి మీరు వేసుకోండి. ఇంకా ఇప్పుడైతే two and half tablespoons salt వేసాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సాంబార్ని మరిగించుకోవాలి. ఒక one and half tea glass అంతా పప్పు తీసుకున్నాను, కందిపప్పు. దాన్ని ఫస్టే నేను ఒక పావు గంట నానబెట్టి కుక్కర్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఎందుకంటే మెత్తగా కొందరు మిక్సీలో కూడా పట్టుకుంటారు స్మూత్గా ఉండడానికి. నేను మజ్జిగ చేసే విస్కర్తోని కలిపాను. చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో పప్పు, పప్పులు లేకుండా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఉడికించాను పప్పు అంతే. పులుసు కొద్దిగా మరగగానే ఈ పప్పు మనం రుబ్బుకుంది ఉంది కదా, అది ఇందులో పోసి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందా అని చెక్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు పులుసు మరిగేటప్పుడే కరివేపాకుని కాడలతో పాటే అందులో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది మసలే టైంలో. ఇంకా మనం మొన్న సాంబార్ పౌడర్ చేసుకున్నాం కదా, అది ఇందులో one and half tablespoon వేసాను అన్నట్టు. అసలు ఇంకా వేరే పౌడర్లు ఏం వేయకున్నా పర్లేదు, అసలు ఎంత టేస్టీగా ఉందంటే సాంబారు. మీరు ఖచ్చితంగా ఇట్లా చేసి చూడండి, ఆ పౌడర్ కూడా వేయండి, మంచి టేస్ట్ ఉంది. ఇంకా సాంబార్ అయితే మరిగిపోయింది, అందులో ఉన్న కూరగాయలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని అంతే దించేయడమే. మంచిగా ఉంది. ఇట్లా తిక్కుగా ఉంది కదా సాంబారు, ఇంకా తిక్కుగా అవుతుంది అయిన తర్వాత, కొద్దిగా చల్లారిన తర్వాత. చూడండి ఎంత ఆయిల్ ఆయిల్గా సూపర్ ఉంది కదా, చూడ్డానికి బాగుంది, తింటే కూడా సూపర్ ఉందండి. ఖచ్చితంగా మీరు నేను చేసేలాగా మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఈ ఒక్క సాంబార్ పౌడర్ వేస్తే చాలా, అసలు ఇంకా ఏ పౌడర్లు వేయకున్నా పర్లేదు, సాంబార్ అయితే అంటేనే అసలు మంచి వాసన వస్తుంది. ఇంకా సాంబార్లోకి అయితే ఆమ్లెట్ ఉంటే మస్తు ఉంటుంది కదా, ఆమ్లెట్ వేయలేదు, వడియాలు వేయించిన అన్నట్టు సాంబార్లోకి. ఈ సాంబారు సాటర్డే రోజు చేశాను అన్నట్టు.
మీరు కూడా ఈ సాంబార్ ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనే సూపర్ ఉంది సూపర్ ఉంది అనడం కాదు, మీరు కూడా ఇట్లే ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళు సూపర్ ఉంది అంటారు. సండే రోజు అయితే మటన్ బిర్యానీ చేశాను. ఇది హాఫ్ కేజీ మటన్. ఫస్ట్ అయితే రెండు సార్లు నీట్గా కడుక్కున్నాను. ఆ తర్వాత one and half tablespoon కారము, one and half tablespoon salt, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా వన్ టేబుల్ స్పూన్కి కొద్దిగా తక్కువ బిర్యానీ మసాలా, ఇంకా వన్ టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువ ధనియాల పౌడరు, ఇంకా ఇందులో హోల్ గరం మసాలా పచ్చివి అంటే కొద్దిగా చెక్క, రెండు లవంగ, మూడు ఇలాచి, కొద్దిగా రాతి పువ్వు, సాజీరా, ఒకటి నిమ్మకాయ, మీడియం సైజ్ అయితే ఒకటి నిమ్మకాయ, ఇంకా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక గుప్పెడంతా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇంకా two and half tablespoons అంతా పెరుగు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కసూరి మేతి. అసలు దీంతోనే మటన్ బిర్యానీకి అయితే మంచి ఫ్లేవర్ అండి. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా అదొక one and half tablespoon అంతే. ఇంకా ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ముక్కలకంతా మసాలా అంతా పట్టేలాగా మంచిగా పిసుక్కుంటూ కలపాలి. మటన్ బిర్యానీ ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, అసలు వంట రాని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను ఫస్ట్ బగారాకు వేయలేదు, అందుకే ఇప్పుడు వేసాను అన్నట్టు. ఇదైతే రైస్, దీంట్లో ఒక ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా రాతి పువ్వు, రెండు లవంగాలు, మూడు ఇలాచి, కొద్దిగా చెక్క, కొంచెం స్టార్ అనాస్, ఒక బగారాకు, ఒకటి మీడియం సైజు నిమ్మకాయ పిండుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇంకా సాల్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. మటన్ మ్యారినేట్ చేయడానికి ఒక గంట రెండు గంటలు నానబెట్టుకుంటే మంచిగా అవుతుంది, కానీ అంత టైం లేదని నేను ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. ఇంకా అట్లనే ఈ రైస్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసాను అన్నట్టు. నెయ్యి కూడా వేసి ఉడికించాం. ఇప్పుడు రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక లేయర్ లాగా వేయాలి. దీనిపైనే ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. తర్వాత సేమ్ మళ్ళీ ఈ రైస్ మీదనే మళ్ళీ మిగతా కొంచెం ఉడికిన రైస్ని, మళ్ళీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన రైస్ని దీనిపైన మళ్ళీ లేయర్ లాగా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ కూడా వేయాలి. తర్వాత నేను పోసే గంట ఉంది కదా, ఆ బియ్యం ఉడికిన వాటర్ ఉన్నాయి కదా, అవి ఒక మూడు గంటలు ఇందులో పోయాలి మీద నుంచి. అంతే అండి. ఈ బిర్యానీ గిన్నె కింద పెంచు పెట్టిన, పైన రోల్ పెట్టిన అన్నట్టు. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఫుల్ పెట్టుకోవాలి మంట. ఆ తర్వాత ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. అంతే, బిర్యానీ అయిపోయినట్టే. మా వాళ్ళు చూసారా, ఆకలికి అలమటించి పోతున్నారు, ఆకలి ఆకలి అని. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడండి, పొడి పొడిగా సూపర్ టేస్టీ కూడా వచ్చిందండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, మసాలాలు, సాల్ట్, కారము అన్నీ. మీరు కూడా ఈ కొలతలతోని చేయండి, ఖచ్చితంగా మస్తు వస్తుంది బిర్యానీ, పర్ఫెక్ట్గా వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి కూడా చెప్పండి. తినే వీడియో అయితే నేను పెట్టలేదు, ఓన్లీ ప్లేట్లో వేసింది మాత్రమే చూపించాను. ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. వాళ్ళకి ఇప్పటికే ఆకలి అవుతుంది. ఇంకా నేను తినే వీడియో కూడా కొంచెం యాడ్ చేస్తా అంటే లేట్ అవుతుంది కదా, అందుకే నేను తినేది పెట్టలేదు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.